Welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కార్తీక్ అయితే, అమ్మ అసలు మీకు సహాయం కోసం ఈ ఇంటికి ఎవరు రమ్మని చెప్పారు, పదండి ముందు ఇక్కడి నుంచి వెళ్దాం అని అంటూ ఉంటే, ఒరే కార్తీక్ నీకు తెలీదురా, ఆగరా, ఇది నా పుట్టిల్లు, వీళ్ళ కాళ్ళు పట్టైనా సరే నా మనవరాలికి ట్రీట్మెంట్ చేపిస్తాను, ఆ పసికందు ప్రాణాలని నిలుపుతాను అని చెప్పేసేసి కార్తీక్ వాళ్ళ అమ్మ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఈ మధ్యలో మాటా మాట పెరుగుతూ ఉంటుంది. జ్యోత్స్న అంతగా కూతురు మీద ప్రేమ ఉంటే దీపనే వచ్చి కాళ్ళు పట్టుకోమని చెప్పండి, అప్పుడు తాతయ్య కోటి రూపాయలైనా ఇస్తానని చెప్తున్నారు కదా అని జ్యోత్స్న రెచ్చగొడుతూ ఉంటుంది. చూడు, నువ్వు ఇంకొక మాట మాట్లాడొద్దు జ్యోత్స్న, అసలు శౌర్యకి బాగా లేదని చెప్పేసి శౌర్యకి ఆపరేషన్ చేపించారని ఇప్పటిదాకా దీపకు తెలియని కూడా తెలీదు. మా అమ్మ ఈ ఇంటికి సహాయానికి రావటం మా అమ్మ చేసిన మొదటి తప్పు, పదమ్మ ఇక్కడి నుంచి వెళ్దాం అని చెప్పేసేసి కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. ఇక్కడి నుంచి వెళ్ళిన వాడివి జీవితంలో నా గడప తొక్కద్దు అని శివన్నారాయణ అనగానే, నేను నీ గడప తొక్కటం కాదు శివన్నారాయణ గారు, నువ్వే మా ఇంటికి వచ్చి నా గుమ్మం దగ్గరికి వచ్చి నా గడప దగ్గర నుంచునేటట్టు నేను చేస్తాను, గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి కార్తిక్ అయితే ఛాలెంజ్ చేస్తాడు. ఆ ఛాలెంజ్తో శివన్నారాయణ కూడా ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇదంతా నిజంగానే దీపకు తెలుసా తెలీదా అని జ్యోత్స్న అయితే అనుకుంటూ తిన్నగా దీప ఇంటికైతే వెళ్తుంది కదా. దీప ఏమో చపాతీలకి పిండి కలుపుకుంటూ ఉండగా, ఎందుకొచ్చావు ముందు అది చెప్పు అని అనగానే, కార్తిక్ ఏడి, మా అత్త ఏది, ఇలా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది. చివరాఖరకు శౌర్య ఏది అనగానే, ఇక కార్తిక్ బాబు తన ఫ్రెండ్ ఇంటికి తీసుకొని వెళ్ళారు అని అనగానే, నీ కూతురు ఫ్రెండ్ ఇంటికి వెళ్ళలేదు, చావుకు దగ్గరలో ఉంది అని అనగానే ఒక్కసారిగా దీప జ్యోత్స్న పీకని గట్టిగా పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, అవును నిన్ను అబద్ధాలు చెప్పటం లేదు, నీకు నేను బాధ పెట్టడం లేదు, నీకు ఇంతకాలం అబద్ధం చెప్పింది ఇక బావ వాళ్ళ అమ్మ అని చెప్పేసి చెప్పంగానే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, నీ కూతురికి ఆపరేషన్ చేయాలి, డబ్బు కావాల్సి వస్తుంది అని చెప్పేసి అనగానే, అబద్ధం అని అంటూ ఉంటే, కావాల్సి వస్తే వీళ్ళందరూ ఇప్పుడు అక్కడికే వెళ్ళారు, నువ్వు కావాల్సి వస్తే వాళ్ళకి కనుక్కోవచ్చు అని చెప్పేసి జ్యోత్స్న చెప్పంగానే, అప్పుడు ఒక్కసారిగా శౌర్య ఆరోగ్యం కోసం తీసుకొని వెళ్తున్నానని చెప్పటం, ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రవర్తన, కార్తీక్ డబ్బు దాచి ఇక ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాననటం, ఇవన్నీ గుర్తు తెచ్చుకొని దీప కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఎవరికైతే నిజం తెలియదనుకున్నాడో కార్తీక్ వాళ్ళకే వెళ్ళి నిజం చెప్పేస్తుంది జ్యోత్స్న.
ఇక అమ్మయ్య, ఈ దీప గుండె పగిలేటట్టు చేశాను, ఇది కదా నాకు కావాల్సింది అని చెప్పేసి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఒక్కసారిగా దీప వచ్చేసేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. గట్టి గట్టిగా బోరు బోరున ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. తన కన్న కూతురు, ప్రాణాతి ప్రాణంగా పెంచుకున్న కూతురు చావు బతుకుల మధ్యలో ఉంది, ఆపరేషన్ చేయించాలి అన్న వార్త నిజమని తెలుసుకున్న తర్వాత దీప కన్నీటి పర్యంతం అయిపోతుంది. మరోపక్క కార్తీక్, సరే అమ్మా మీరు ఇంటికి వెళ్ళండి, నేను శౌర్య దగ్గరికి వెళ్తాను అని అనగానే, ఒరే కార్తీక్, ఆ పసిదాన్ని మాకు కూడా చూడాలి అనిపిస్తుందిరా, మేం కూడా వస్తాంరా అని చెప్పేసి అనగానే, ఇక ఎందుకమ్మా దీప ఒకటే ఇంట్లో ఉంటుంది కదా, మీరు వెళ్ళండి అని అనగానే పసిదాన్ని చూసి కాసేపు దానికి మాట్లాడి దానికి ధైర్యం చెప్పి ఇట్టే మేము వెళ్ళిపోతాంరా అని అనగానే, సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసేసి వెళ్తూ ఉంటారు. ఇక కార్తిక్ మమ్మల్ని తీసుకుని వెళ్తున్నాడు, ధైర్యంగానే ఉన్నాడు, నా పుట్టింట్లో ఛాలెంజ్ చేశాడు, కానీ ఇప్పుడు 45 లక్షల రూపాయలు ఏ రకంగా ఇక్కడ కుదురుతాయి, ఆ పసికందు ప్రాణాన్ని ఎవరు కాపాడుతారు అని చెప్పేసేసి మనసులో అనుకుంటూనే వీళ్ళంతా హాస్పిటల్కి అయితే వెళ్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా దీప కన్నీటి పర్యంతం అయిపోతుంది కదా. ఇక కన్నీటి పర్యంతం అయిపోయి ఆటో అని పిలిచి ఆటో అతనికి వితిన్ సెకండ్స్లో ఆటో ఎక్కి ఇక హాస్పిటల్ అడ్రస్ అయితే చెప్పేస్తుంది జ్యోత్స్న ద్వారా తెలుసుకొని. ఇక వెంటనే త్వరగా పోనీ అన్నా, త్వరగా పోనీ అన్నా అని చెప్పేసేసి ఇక దీప కన్నీటి పర్యంతం అయిపోతూ ఉంటుంది. ఆటో హాస్పిటల్ దగ్గర ఆపుతారు. ఇక దీప పరుగు పరుగున పరుగు పరుగున వస్తూ ఉంటుంది. ఇలా దీప పరుగు పరుగున వచ్చేసరికి హాస్పిటల్లో ఒక్కసారిగా కార్తిక్తో పాటు ఇక తన అత్తయ్య వాళ్ళు కూడా కనిపించగానే దీప షాక్ అయిపోతుంది. ఇక డాక్టర్ దగ్గరికి వచ్చి, కార్తిక్ బాబు నా కూతురుకు ఏమైంది, నా కూతురుకి ఏమైంది కార్తిక్ బాబు, ఒకసారి నేను శౌర్యని చూడాలి, నా కూతురుతో మాట్లాడాలి అని చెప్పేసేసి ఇక దీప ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఈ జ్యోత్స్న దీప దగ్గరికి వెళ్ళి తెలియకూడదు అనుకుంటే చెప్పేసినట్టు ఉంది. ఇక ఇప్పుడు నేను ఏమీ చేయలేను, ఈ దీప బాధను నేను ఏ రకంగా తొలగించలేను, ఇప్పుడు శౌర్యను చూపించడం తప్ప ఇక నేను ఏమీ చేయలేను అని చెప్పేసి, దీప ఫస్ట్ నువ్వు కంగారు పడద్దు, శౌర్యకి ఏమీ కాదు, చిన్న సర్జరీ అంతే, శౌర్య దగ్గర ఇలా ఏడిస్తే ఆ పసికందు హృదయం ఏమైపోతుంది, దానికి ఏం జరుగుతుందా అని అది ఇంకా టెన్షన్ పడిపోతుంది. ఇప్పుడు శౌర్య మనతో ఆనందంగా కలిసి ఆడుతూ పాడుతూ ఉండాలి అంటే నువ్వు శౌర్యకి ధైర్యం చెప్పాలి, కాబట్టి ఆ కన్నీరు తుడుచుకో దీప, ప్లీజ్ దీప, ఒక తల్లిగా నీకెంత బాధ ఉంటుందో నాకు తెలుసు, అదే తల్లిగా కూతురు ఆనందంగా ఉండటం కోసం ఆ పసికందుకి ఆ చిన్నారికి మనమే ధైర్యం చెప్పాలి అని చెప్పేసి అనగానే, అలాగే కార్తిక్ బాబు అలానే అని చెప్పేసి కన్నీరు తుడుచుకుంటూ శౌర్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఒక్కసారిగా బెడ్ మీద ఉన్న శౌర్య అమ్మా అని చెప్పేసేసి అమాంతం హక్ చేసుకుంటుంది. ఎందుకో తెలీదమ్మా, ఇప్పటిదాకా నాకు చాలా భయం వేసింది. అమ్మ రాదా అని అడిగితే మనమే అమ్మ దగ్గరికి వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దాము అని నాన్న చెప్పాడు. నాన్న చెప్పినట్టు చేస్తే నాకు ఈ లాకెట్ ఇస్తానన్నాడమ్మా, అందుకనే నీకు ఈ నిజం చెప్పలేదు. I'm sorry అమ్మా అని అనగానే, లేదు శౌర్య, నాకు నువ్వు సారీ చెప్పవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి అనగానే, నాన్న అమ్మ వచ్చింది కదా, ఇక మనందరం ఇంటికి వెళ్ళిపోదామా, నాకు ఇక్కడ చాలా బోర్ కొడుతుంది అని చెప్పేసి అనగానే, వెళ్ళిపోదామమ్మా, ఇంకాసేపే, ఒక్కొక్కసారి నువ్వు కళ్ళు తిరిగి పడిపోతున్నావు కదా, అలా ఎప్పటికీ కళ్ళు తిరిగి పడిపోకుండా డాక్టర్ నీకు ట్రీట్మెంట్ చేస్తారు. మనం అమ్మ, నువ్వు, నానమ్మ, అమ్మమ్మ అందరం కూడా కలిసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా అని అనగానే, అలాగే నాన్న, ఇప్పుడు మీరిద్దరూ నా దగ్గర ఉన్నారు కదా, నాకు చాలా ధైర్యంగా ఉంది, ఇప్పుడు నేను ఫుల్గా హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి శౌర్య చెప్పంగానే ఇక దీపకు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. కానీ కూతురు చూడుకోకుండా వాటిని అదుముకుంటూ ఉంటుంది. ఈ లోపల ఎక్స్క్యూజ్ మీ అని అనగానే ఆ డాక్టర్ గారు అని చెప్పేసి అనగానే దీప కార్తీక్లు బయటకైతే వస్తారు. ఇక మీ రిపోర్ట్స్ అన్నీ కూడా వచ్చేసినాయి, రిపోర్ట్స్ అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు మీరు చాలా నిర్లక్ష్యం చేశారు. పాపకు ఇప్పటికిప్పుడు సర్జరీ చేయాల్సిందే, పాపకు ఇప్పటికిప్పుడు ఆపరేషన్ చేయాల్సిందే అని అనగానే, మీరు ఆపరేషన్కి ఏర్పాట్లు చేసేయండి డాక్టర్, మేము ఏదో రకంగా డబ్బు పే చేసేస్తాం అని అనగానే, సరే అయితే మీరు కేవలం 5 లక్షలే పే చేశారు, మిగతా 40 లక్షల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. అందులో మినిమం ఇప్పుడు 20 లక్షలైనా పే చేస్తే మేము ఆపరేషన్ అనేది మొదలు పెడతాం. కాబట్టి మీరు బిల్ పే చేసిన తర్వాత మాకు చెప్పినట్లయితే ఆటోమేటిక్గా ఆపరేషన్ అనేది అయిపోతుంది. మీరు వెళ్ళి ముందు 20 లక్షలైనా పే చేయండి అని అనగానే దీప గుండెల్లో రాయి పడిపోతుంది. నా కూతుర్ని బతికించుకోవటం కోసం నాకు 45 లక్షలు కావాలా, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పేసేసి దీప ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక బయటకైతే వచ్చేస్తారు. దేవుడి ముందు ఎందుకు దేవుడా నా కూతురికి ఇంత పెద్ద బాధని ఇచ్చావు, అదేదో నాకు ఇచ్చినా నేను ఏదో రకంగా తట్టుకునేదాన్ని, ఆ పసికందుకు ఎందుకని చెప్పేసి ఇంత పెద్ద బాధని ఇచ్చావు నువ్వు అని చెప్పేసి దీప కన్నీటి పర్యంతం అయిపోతూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా దీప అలా బయటకు ఉండేసరికి, డాక్టర్ గారు ఇప్పటికిప్పుడు అన్ని డబ్బులంటే మేము ఇవ్వలేము డాక్టర్ గారు, కావాల్సి వస్తే నా కిడ్నీని దానం చేస్తాను. ఈ హాస్పిటల్లో చాలామందికి కిడ్నీలు అవసరమవుతూ ఉంటాయి కదా, నా కిడ్నీని తీసుకొనైనా సరే నా కూతురికి మీరే ట్రీట్మెంట్ చేయండి, నా కిడ్నీని ఇంకెవరికైనా ఇవ్వండి, వాళ్ళ ద్వారా మీరు డబ్బు తీసుకొని నా కూతురికైతే ముందు ఆపరేషన్ చేయించండి డాక్టర్ గారు, నా కిడ్నీనైనా దానం చేసేస్తాను, నా ప్రాణాన్నైనా పణంగా పెడతాను, దయచేసి నా కూతురు ప్రాణాన్ని నిలబెట్టండి డాక్టర్ గారు అని చెప్పేసి దీప తన కిడ్నీని ఇచ్చి మరీ తన కూతుర్ని బతికించుకోవాలనుకుంటూ ఉంటుంది. ఈ లోపల నర్సు వచ్చేసేసి డాక్టర్ గారికి ఒక స్లిప్ అయితే చూపిస్తుంది. అవునా, సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసి, అమ్మ మీరు కాసేపు అలా బయట నుంచోండి, మేము ఇప్పుడే వస్తాం అని అనగానే సరే డాక్టర్ గారు, ఏమైనా ఫిలప్ చేయాలా అని అనగానే ఇక్కడ సైన్ చేయండి, మీ కిడ్నీ గురించి మాట్లాడింది తర్వాత వచ్చి డిస్కషన్ చేస్తాను అని అనగానే ఇక దీప బయట అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఎప్పుడెప్పుడు పిలుస్తారా, ఎప్పుడెప్పుడు తన కిడ్నీని ఇచ్చేయాలా అని దీప రెడీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక దీప తీసుకున్న నిర్ణయంతో కుటుంబం అంతా షాక్ అయిపోతారు. ఇక అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఈ లోపల అలానే అటు ఇటు తిరుగుతూ ఉండగా డాక్టర్ వస్తారు. డాక్టర్ రంగానే రమ్మంటారా డాక్టర్, నా కిడ్నీని ఇవ్వటానికి రమ్మంటారా అని చెప్పేసి దీప అనగానే ఇక శౌర్య సేఫ్ అయింది, ఆపరేషన్ సక్సెస్ అయ్యింది అని అనగానే కార్తీక్ thank God అని చెప్పేసి దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటే అందరూ కూడా శౌర్య ఆపరేషన్ సక్సెస్ అయిందని చాలా సంతోషంగా ఉంటారు. ఒక్కసారిగా దీప, డాక్టర్ గారు ఆపరేషన్ సక్సెస్ అయింది, బిల్ కూడా పే చేసేసాం అని అంటున్నారు. మేమెవరం బిల్ పే చేయలేదు కదా, మరి ఎవరు బిల్ పే చేశారు అని అనగానే మేమే బిల్ పే చేశాం అని చెప్పేసేసి ఒక్కసారిగా దీప ఒక బాబుని సేఫ్ చేస్తుంది కదా, వాళ్ళ ఫ్యామిలీ అయితే కనిపిస్తారు. అమ్మ మీరా అని చెప్పేసి దీప షాక్ అయిపోతూ ఉంటుంది. అవును దీప, నువ్వు ఆటోలో నుంచి గబా గబా కన్నీళ్లు పెట్టుకుంటూ లోపలికి వస్తున్నావు. ఆ టైంలో నిన్ను చూశాను, నిన్ను పిలిచినా నువ్వు పట్టించుకోలేని స్థితిలో ఉన్నావు. నేను నార్మల్గా మా అబ్బాయికి చెకప్ కోసం ఇక్కడికి వస్తాం, ఆ చెకప్ కోసమే ఈ హాస్పిటల్కి వచ్చాం. మా అబ్బాయికి అంతా బాగానే ఉంది, కానీ నీ కన్నీళ్ళను చూసి ఇక మేము చాలా బాధపడ్డాం. నువ్వు తర్వాత దేని గురించి వచ్చావా అని చూస్తే నీ కూతురికి డబ్బు అవసరమైంది, దానికోసం నువ్వు కిడ్నీనైనా త్యాగం చేస్తానని చెప్పేసేసి నా కళ్ళు చెమర్చిచ్చేటట్టు మాట్లాడావు. ఆ రోజు ఒకగానొక్క కొడుకుని నువ్వు నాకు రౌడీల నుంచి కిడ్నాపర్ నుంచి తప్పించి నా కొడుకుని నాకు చేతిలో పెట్టావు. కానీ నీకు ఇంత పెద్ద సమస్య ఉన్నప్పటికీ కూడా ఆ రోజు నీకేం సాయం కావాలి అంటే నాకు ఏ సాయం వద్దు అని చెప్పేసి అన్నావు. ఆ రోజు నువ్వు నా కొడుకుని కాపాడావు. ఈ రోజు నువ్వు అడక్కోకుండానే నేను నీ కూతుర్ని కాపాడాను. ఇందులో నువ్వు నా రుణం తీర్చుకునే అంత సాయం ఏది కాదు. అలా అయితే నా కొడుకు ప్రాణాలని ఎంత డబ్బుతో వెలకట్టినా తక్కువే కదా. అలాంటిది నీ కూతురు బ్రతకటం కోసం కేవలం నేను ఆపరేషన్ చేయించాను అంతే దీప. దేవుడు నువ్వు ఒక ప్రాణాన్ని నిలబెట్టావు. ఒక కన్న తల్లికి ఇక క్షోభ లేకోకుండా నువ్వు నా కన్న కొడుకుని కాపాడావు. అందుకోసమే దేవుడు మంచి వాళ్ళకు ఎప్పుడూ మంచి చేస్తాను అంటారు. ఇది కలియుగం, కర్మ ఫలితం అనుభవించాల్సిందే. తప్పు చేస్తే తప్పు, పుణ్యం చేస్తే పుణ్యం. నువ్వు పుణ్యం చేసావు దీప, అందుకోసమే ఆ పుణ్యం నీ కూతుర్ని కాపాడగలిగింది అని చెప్పేసి అనగానే దీప వాళ్ళ చేతులు ఎత్తి మరీ ఇక ఎంతగానో వాళ్లకు మీ రుణం తీర్చుకోలేను అని చెప్పేసేసి ఎంతగానో కాపాడుతూ ఉంటుంది. వాళ్ళు నా కొడుకు ప్రాణాన్ని కాపాడినా నీ రుణం కూడా మేము తీర్చుకోలేమమ్మా అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే దీపని కార్తిక్ దగ్గరికి హక్ చేసుకుంటూ, బాధపడదు దీప, ఆవిడ చెప్పింది నిజమే, మంచి వాళ్ళకు ఎప్పుడూ దేవుడు మంచిగానే సహాయం చేస్తాడు, పద శౌర్య దగ్గరికి వెళ్దాం అని చెప్పేసేసి శౌర్య దగ్గరికి అయితే వెళ్తారు.
ఇక శౌర్య, నాన్న నాకేంటి కొంచెం నీరసంగా ఉంది అని అనగానే, నువ్వు నీరసంతో ఈ ఒక్కరోజే ఉంటావు శౌర్య, ఇక రేపటి నుంచి ఫుల్ యాక్టివ్గా ఉంటావు అని అనగానే, అవునా అంటే రేపటి నుంచి నేను చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట అని అనగానే, రేపటి నుంచి అంటే రేపటి కాదు, డాక్టర్ అంకుల్ నీకు ఒక 1 వీక్ ఇంట్లో రెస్ట్ మీద ఉండమన్నారు, ఆ తర్వాత హ్యాపీగా ఉండొచ్చు అని అనగానే, thank you నాన్న, thank you అమ్మా అని చెప్పేసి శౌర్య చెప్తూ ఉంటుంది. అయితే ఇక డాక్టర్ డిశ్చార్జ్కి రెడీ చేస్తూ ఉంటారు. శౌర్యని తీసుకొని ఆనందంతో తిరిగి ఇంటికైతే వెళ్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో జ్యోత్స్న తన కన్న తండ్రి నోరు తెరిచి నిజం చెప్పేస్తే తన పరిస్థితి ఏమవుతుందా అని చెప్పేసి తన తండ్రి ప్రాణాలు తీయటం కోసం ఈసారి పెద్ద స్కెచ్చే వేసి అడ్డంగా దొరికిపోనుంది. శివన్నారాయణకి ఇక నిజం తెలిసిపోతుందా? ఇక జ్యోత్స్న తన సొంత మనవరాలు కాదు, దీపే తన కన్న కొడుకుకి పుట్టిన కూతురు అని నిజం తెలుసుకున్న తర్వాత కథలో ఎటువంటి మలుపు రాబోతుందో కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసి.